శీఘ్రంగా, తీవ్రంగా, పూర్ణంగా ఫలించాలి అంటే క్షేత్రమందు సాధన చేయాలి. మన ఇళ్లలో మనం జపం చేసుకుంటే ఎంత చేస్తే అంత, తెలుసుకోండి ఇక్కడ ఎంత చేస్తే అంత. అది కూడా శుచి అయిన ఇంట్లో. శుచి అయిన ఇల్లు అంటే అంటు, ఎంగిలి, ముట్టు, మైల ఇవి పాటించే సదాచార గృహంలో మాత్రమే దేవతారాధన ఫలిస్తుంది. ఆ ఆచారం లేని ఇంట్లో దేవతలు రారు, స్వీకరించరు. తీసుకోండి, దేవతలు పితృదేవతలు ఉండాలంటే సదాచారం ఉండాలి. కనుక సదాచారం ఉన్న ఇంట్లో చేసింది చేసినంత ఫలిస్తుంది. గోశాలలో చేస్తే చేసిన దానికంటే పది రెట్లు ఫలితం ఎక్కువ. అదే ఒక్కొక్క పుణ్యనదీ తీర్థంలో పవిత్రమైన వృక్షాల వద్ద ఒక మారేడు చెట్టు, మర్రి చెట్టు, తులసి మొదలైన వాటి చోట చేస్తే కొన్ని వందల రెట్లు ఫలితం ఎక్కువ. గురు సన్నిధిలో చేస్తే చెప్పలేనంత ఫలితం వస్తుంది. అలాగే శివుని యొక్క సహజ క్షేత్రమైన వారణాసిలో చేస్తే అత్యద్భుతమైన ఫలం సిద్ధిస్తుంది.